స్కీమ్ వర్కర్లను వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని సిఐటియు కృష్ణపట్నం పారిశ్రామిక కారిడార్ అధ్యక్షుడు గడ్డం వంకయ్య డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో కోర్కెల దినోత్సవం సందర్భంగా సిఐటియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ, నిరసన ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా పలు విభాగాల్లో పనిచేస్తున్న స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని సిఐటియు నాయకులు నినాదాలు చేశారు. లేబర్ కోడ్స్ ని వెంటనే రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం పై డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్కు అందజేశారు.
తీసుకురావాలని, దాన్ని రద్దు చేయాలని కనీసం ఆల్రెడీ యాక్ట్ అయిపోయింది. ఈరోజు దేశవ్యాప్తంగా సిఐటియు లేబర్ కోడ్లను కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కనీస లేబర్ కోడ్లను లేబర్ కోడ్లను జూలై పదవ తేదీన సిఐటియు కేంద్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కార్మికుల కోరికల దినోత్సవం, డిమాండ్స్ దినోత్సవంగా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. గతం నుంచే జూలై పదవ తారీఖున అంగన్వాడీ కార్మికుల యొక్క కోరికల దినోత్సవంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు అందరు కార్మిక సంఘాలన్నింటినీ ఈరోజు ఏకతాటి మీదకు తీసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కార్మికులకు నష్టదాయకమైనటువంటి లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి ప్రభుత్వం త్వరలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చింది. నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తూ ఉంది. ఇది కార్మికులకు చాలా నష్టదాయకం, వాళ్ళ హక్కులు హరించేటట్టుగా ఈ లేబర్ కోడ్ల యొక్క చట్టాలు ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. వాటిని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఏదైతే ప్రభుత్వం పిఆర్సీ రూపంలో చెప్పుందో కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు లేనిది కానీ వాళ్ళ జీవనం సాగించలేరని చెప్పేసి అంటా ఉన్నారు. ఆ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలామంది స్కీమ్ వర్కర్లో పనిచేసే వాళ్ళకి మూడు వేల నుంచి పదివేలు, పన్నెండు వేలు, పదకొండు వేల రూపాయలు ఇచ్చి మీ కుటుంబాలను సాగదీయమంటా ఉన్నారు. అది ఆచరణ సాధ్యం కానటువంటి విషయం. అందుకని ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఉండాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్. అట్నే కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి, వాళ్ళందరినీ స్కీమ్ వర్కర్లందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేది ఇది ఒక డిమాండు. అట్టే మా మానిటైజేషన్ పాలసీ పేరుతోటే ప్రభుత్వ రంగంలో ఉండే సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఆ ప్రైవేటీకరణ విధానాల్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నూతన ప్రభుత్వానికి కూడా తెలియజేయదలుచుకున్నాం. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి జరగబోయే బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే కార్మిక వర్గానికి మీరు ఇచ్చిన వాగ్దానాలు అయితే ఉన్నాయో వాటిలన్నింటినీ ఈ బడ్జెట్ సమావేశాల్లోనే కార్మికులకి శ్రేయస్సు కలిగించే విధంగా మీరు ఉండాలని చెప్పి కూడా ఈ కోరికల దినోత్సవంలో మేము తెలియజేస్తా ఉన్నాం. అట్టే స్థానికంగా ఉండేటువంటి కృష్ణపట్నం పోర్టులో కనీస వేతనాలు అమలు చేయాలి. కంటైనర్ టెర్మినల్ని తీసేసి అనేక మంది కార్మికుల్ని వీధుల పాలు చేసినటువంటి అదానీ యాజమాన్యం తన వ్యాపార ప్రయోజనాలకు దానికి అంత ప్రాధాన్యత ఇవ్వకుండా కార్మిక ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కంటైనర్ టెర్మినల్ కూడా తీసుకురావాలని చెప్పేసి లోకల్గా ఈ డిమాండ్ను కూడా మేము చేర్చి ఈ కోరికల దినోత్సవాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. వీటన్నిటి మీద సిఐటియు చేసే కార్యక్రమంలో మా కార్మిక సోదరులందరూ పాల్గొన్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం మిత్రులారా.
చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో మేము నలభై రెండు రోజులు ధర్నా చేశాము. ధర్నా చేసినప్పుడు మాకు మినిట్స్ కాపీలు కూడా ఇచ్చారు. అందులో ఏమి ఇచ్చారంటే జీతాలు పెంచుతాము, తర్వాత మెయిన్లను మినీలను మెయిన్లుగా చేస్తాము, గ్రాడ్యుటీ అమలు పరుస్తాము, వీటన్నిటి మీద మాకు మినిట్స్ కాపీ ఇచ్చారు. మాకు వర్క్ పరంగా చాలా కష్టంగా ఉంది. సెంటర్స్లో ఆన్లైన్ వర్కులు, ఆఫ్లైన్ వర్కులు అన్నీ కూడా రిజిస్టర్స్ ఎక్కువగా మా దగ్గర రాపిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రీ స్కూల్ పిల్లలకి యాక్టివిటీస్ కూడా చేయించాలి. ఆన్లైన్ వర్క్ అయితే రెండు యాప్ల్లో చేయాలి. ఇవన్నీ చేస్తూ కూడా మళ్ళీ ఏదైనా అడిషనల్ వర్క్ కూడా మేము చేస్తున్నాము. కాబట్టి ఇంత వర్క్ చేసి మేము ఇంత కష్టపడుతున్నాం కాబట్టి దానికి తగినటువంటి శాలరీ మాకు అవసరము. ఇప్పుడు కేంద్ర బడ్జెట్ చెప్పినట్లుగా ఇరవై ఆరు వేల రూపాయలు పెంచుతామన్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా పెంచాలి. అదేవిధంగా గ్రాడ్యుటీని ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇంటికి వెళ్ళినప్పటికి కూడా ఏం ఒక రూపాయి ఇవ్వకుండా వెళ్తున్నారు. ఆయమ్మలకి ఇరవై వేలు, టీచర్లకి యాభై వేలు అంటున్నారు. అవి కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. కాబట్టి ఖచ్చితంగా గ్రాడ్యుటీని అమలు చేయాలి. అదేవిధంగా పెన్షన్ పెన్షన్ కూడా మాకు ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. మాకుండేటువంటి బడ్జెట్ కూడా చాలా తక్కువగా ఉంది. మాకు మెనూ ఛార్జీలు ఏ రూపాయలో అర్ధ రూపాయలో ఇస్తున్నారు కూరగాయలకి, కంటెంట్స్ బిల్లులు అన్నీ, అవి కూడా పెంచాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి మా ఈ కోరికల దినోత్సవం రోజున మేము అడిగేటువంటి ఇవన్నీ కూడా మాకు ఏ సమ మాకు సమకాలంలో సమృద్ధిగా ఇస్తారని కోరుకుంటూ మేము సార్కి వినిపించడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగినది. కాబట్టి మేము.